ప్రమోషన్ చేస్తే అన్ని డబ్బులు ఇస్తారని కూడా నేనైతే అసలు అనుకోలేదు. పేద ప్రజల నుంచి ఎన్ని కోట్లు దండుకుంటున్నారో కూడా ఆలోచించండి మీరైతే. ఫ్రెండ్స్, కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. నేను ఇప్పటి వరకు రెండు నెలలైంది వీడియోలు చేయక, రెండు నెలలైంది ఆపి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే, నా ఛానల్ ద్వారా కొంతమందికైనా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి కొంత సమాచారాన్ని తెద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇక ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే ముఖ్యంగా చాలామంది యూట్యూబర్లు అలానే చాలామంది సినీ ప్రముఖులు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ అయితే చేశారనమాట. చాలామందికి కూడా తెలియక మాకు బెట్టింగ్ యాప్స్ అని తెలియక చేశామని కొంతమంది అయితే అంటున్నారు. నేను కూడా చూశాను యూట్యూబ్లో కొన్ని వీడియోల్లో సినీ ప్రముఖులు కూడా చెప్పారు, ఇవి బెట్టింగ్ యాప్స్ ఇలా ప్రజలకి నష్టం జరిగిద్దని తెలియక మేము చేసామని కొంతమంది అయితే చెప్పారు. తర్వాత తెలిసి ఇంకా చేయకుండా ఆపేసామని కొంతమంది కూడా చెప్పారనమాట. అలానే అసలు ఈ బెట్టింగ్ యాప్స్ వలన నష్టం ఎక్కువ జరుగుతుందని ఎప్పుడు మనకు తెలిసింది అంటే, అన్వేషు అన్వేషు naa anveshana ప్రపంచ యాత్రికుడు అనే వ్యక్తి కొన్ని వీడియోలు అయితే కొంతమంది యూట్యూబర్ల మీద చేశాడనమాట. చేసి చెప్పాడు అప్పుడు, బెట్టింగ్ యాప్స్ చేయొద్దు బ్రదర్, బెట్టింగ్ యాప్స్ చేయటం వలన చాలామంది పేద ప్రజలు, అలానే స్టూడెంట్స్, అలానే మీ సబ్స్క్రైబర్స్ ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారో వాళ్ళ సబ్స్క్రైబర్స్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళు కూడా బెట్టింగ్లో పెడితే వాళ్ళ డబ్బులు కూడా చాలామంది పోతాయి, దయచేసి అలాంటి బెట్టింగ్స్ యాప్ చేయొద్దని చాలామందికి అయితే చెప్పాడు అన్వేష్. నేను కూడా చాలా వీడియోలు అయితే చూశాను అనమాట. అప్పట్లో అనుకున్నాను కొంతమందే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తారనుకుంటా నేనైతే అనుకున్నాను అనమాట. ఇంతమంది బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తారని నేను అస్సలు అనుకోలేదనమాట. ప్రమోషన్ చేస్తే అన్ని డబ్బులు ఇస్తారని కూడా నేనైతే అసలు అనుకోలేదు. తర్వాత ఏం జరిగింది అంటే, ఒకరోజు naa anveshana యూట్యూబ్ ఛానల్లో సజ్జనార్ సారు naa anveshana ఒక ఇంటర్వ్యూ అయితే జరిగిందనమాట. ఆ ఇంటర్వ్యూ మొత్తం కూడా నేను చూశాను. ఆ ఇంటర్వ్యూ అయితే మొత్తం చూశాను నేను. ఆ ఇంటర్వ్యూలో సజ్జనార్ సారు naa anveshana ఇద్దరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుకున్నారనమాట. ఏంటి, ఈ బెట్టింగ్ ప్రమోషన్ చేస్తే ఇన్నిన్ని డబ్బులు ఇస్తారని naa anveshana సజ్జనార్ గారికి చెప్పడం కూడా జరిగింది. చూసిన వాళ్ళందరూ చాలామంది ఉంటారనమాట ఆ ఇంటర్వ్యూ కూడా. ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత అమ్మో ఇన్నిన్ని లక్షలు ఇస్తారా అని నేనైతే అనుకున్నాను అనమాట. అప్పుడు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ఈ బెట్టింగ్ గురించి, అప్పుడు స్టార్ట్ అయింది, ప్రజలందరికీ తెలియటం కూడా అప్పుడు స్టార్ట్ అయింది అనమాట. ఏంటంటే ఒక్క వీడి ఒక్క ప్రమోషన్ చేస్తే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఓ లక్ష లక్షలు ఇస్తారంట ఒక్క ప్రమోషన్కే. ఇంకా అర్థం చేసుకోండి, వీళ్ళకే ఆ బెట్టింగ్ కంపెనీ వాళ్ళు ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్కే కొన్ని లక్షల డబ్బులు ఇస్తే పేద ప్రజల నుంచి ఎన్ని కోట్లు దండుకుంటున్నారో కూడా ఆలోచించండి మీరైతే. చాలామంది యూట్యూబర్ల మీద ఈ ఇంటర్వ్యూ తర్వాత సజ్జనార్ గారు అన్వేష్ ఇంటర్వ్యూ తర్వాత పోలీసులు కూడా చాలా మంది మీద కేసులు నమోదు చేయడం కూడా జరిగింది. చాలామంది యూట్యూబర్లు ఉన్నారు వాళ్ళలో, అలానే కొంతమంది సినీ ప్రముఖుల మీద కూడా కేసులు నమోదు చేశారు. కొంతమంది జైలుకు కూడా వెళ్ళారనమాట. ఇప్పుడు కూడా చాలామంది కూడా జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇది జరిగిన తర్వాత అప్పుడైతే తెలిసిందనమాట ప్రజలకి, ఏంటి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తే ఇన్నిన్ని లక్షలు ఇస్తారా అని కూడా అప్పుడు తెలిసిందనమాట. ఏంట యూట్యూబ్ ఛానల్ చేస్తే థౌజండ్ వ్యూస్కి ముప్పై రూపాయలు ఇస్తారు ఫ్రెండ్స్, ఘనంగా ఇస్తే, లేదంటే యాభై రూపాయలు ఇస్తారు ఒక వెయ్యి వ్యూస్ వస్తే. కొంతమంది బెంజ్ కార్లు కొంటున్నారు, కొంతమంది యూట్యూబర్లు బెంజ్ కార్లు కొంటున్నారు, కొంతమంది పెద్ద పెద్ద ఇల్లులు కొంటున్నారు. ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని నేను కూడా చాలాసార్లు అనుకున్నాను అనమాట. నేను కూడా అనుకున్నాను, నాకు తెలియదు అనమాట ఇంత ఇంత వస్తాయని కూడా నాకైతే తెలియదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ చేసే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించకూడదు అనమాట. ఎందువలనంటే వాళ్ళ లాభం కోసం వాళ్ళ లాభం కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి ఎంతమంది పేదల ప్రాణాలు పోతున్నాయో కూడా మీరైతే ఆలోచించండి, ఒక్కసారి అయితే ఆలోచించండి. దయచేసి నా ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఎవరు కూడా బెట్టింగ్ యాప్లు కానీ డౌన్లోడ్ చేసుకోవద్దు, ఎవరు కూడా బెట్టింగ్స్ అనేది వేయొద్దు ఫ్రెండ్స్. బెట్టింగ్స్ వేస్తే ఖచ్చితంగా మనకి స్టార్టింగ్లో ఎంతో కొంత వచ్చినా కానీ తర్వాత వచ్చేసరికి మీ డబ్బులన్నీ పోతాయి, దాంట్లో ఎటువంటి డౌటే లేదనమాట. అలానే నా నా ముందు జరిగిన ఒక విషయం కూడా మీకైతే ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఎందువలనంటే నా యూట్యూబ్ ఛానల్ కూడా చాలామంది చూస్తూ ఉంటారనమాట. వాళ్ళకైనా ఈ ఇన్ఫర్మేషన్ తెలియటం వలన వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్ ఆడకుండా ఉంటారని నేను ఈ విషయాలు మీకు చెప్దాం అనుకుంటున్నాను అనమాట. ఏంటి అంటే, మా ఫ్రెండ్ ఒకడు ఒక యాప్ను అయితే తీసుకుని వచ్చి నాకైతే చూపించాడు అనమాట. చూయించి, అన్నా నేను వంద రూపాయలు వేసాను, వంద రూపాయలు వేస్తే నాకు రెండు వేలు వచ్చినాయి అన్నా అని చూపించాను నాకు. నేను కూడా చూశాను. చూస్తే ఏంట్రా ఎలా వచ్చినాయిరా, రెండు వందకి వెయ్యి రూపాయలు ఎలా వచ్చినాయి, రెండు వేలు ఎలా వచ్చినాయి నేను అడిగాను అన్ని. అడిగితే అన్నా నేను ఇట్లా ఆడాను నాకు వచ్చినాయి అన్నా అన్నాడు. అంటే సరేరా అట్లయితే ఆ మనీని వచ్చేసరికి నీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోరా అని చెప్పాను నేను. చెప్తే వాడు ఏం చేశాడు, సరే అన్న ట్రాన్స్ఫర్ చేస్తా అని చెప్పి వాడు ట్రాన్స్ఫర్ కొట్టాడు. ట్రాన్స్ఫర్ కాలేదు ఫ్రెండ్స్, అసలుకి ఆ డబ్బులు వాడి అకౌంట్లోకి వెళ్ళలేదు. ఆలోచించండి ఒకసారి, వాడి అకౌంట్లోకి వెళ్ళలేదు. అలా రెండు మూడు రోజులు కూడా ట్రై చేశాడు, పోలేదు. తర్వాత ఏం చేశాడంటే, రెండు వేలు ఉన్నాయి కదా, దులాగదు కదా, చేతులు దులదలు అంటాయి కదా, అప్పుడు ఏం చేశాడు, ఈ రెండు మూడు వేలు కూడా మళ్ళా బెట్టింగ్ పెట్టాడు. మొత్తం పోయినాయి ఫ్రెండ్స్, రెండు మూడు వేలు మొత్తం కూడా ఒక్క రూపాయి లేకుండా మొత్తం పోయినాయి. ఇప్పుడు అసలు వంద పోయినాయి కదా, ఈ వంద పోయినాయి అని వాడు ఏం చేశాడంటే మళ్ళీ ఐదు వందలు వేసాడు.
ఆ వేసేది నాకైతే తెలియదు అనమాట. ఐదు వందలు వేసి ఏం చేశాడు, మళ్ళీ ఆడాడు, మొత్తం పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుని అప్పుడు మళ్ళీ నాకు అడుగు, అన్నా మొత్తం పోయినాయి అన్నా అన్నాడు. నేను చెప్పాను, అబ్బాయి ఒక్క రూపాయి కూడా మనకు రాదు, అవన్నీ కూడా అసలు ఆ లీగల్ యాప్సే కాదు, అసలు బెట్టింగ్ యాప్ అనేది అసలు లీగల్ యాప్ అనేది కాదనమాట. ఉదాహరణకి మనకి ప్లే స్టోర్ ఉంది. ప్లే స్టోర్లో లీగల్ యాప్స్ అంటే బెట్టింగ్ యాప్స్ కాదు, మనకు జనరల్గా మ్యూజిక్లు కొన్ని కొన్ని ఉంటాయి కదా మన సెల్లో యాప్లు, అవి చూడండి మీరు ప్లే స్టోర్లో ఉంటాయి. ఈ బెట్టింగ్ యాప్ ఒక్కటి కూడా ప్లే స్టోర్లో ఉండదు. ఏవో లింకులు నొక్కుతారు, ఆ లింకుల్లో నుంచి ఆ క్రోమ్లోకి వెళ్ళో ఎక్కడో లింకులు తీసుకొని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో అయ్యే పర్మిషన్స్ ఇచ్చేసి మొత్తం బెట్టింగ్ ఆడుతూ ఉంటారు. విచిత్రం ఏంటంటే ఈ బెట్టింగే కాదు ఫ్రెండ్స్, మీ పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి వెళ్ళిపోయింది అనమాట. ఒక్క నిజం చెప్పాలంటే మీ డేటా మొత్తం కూడా వెళ్ళిపోయిద్ది. కొన్ని యాప్లు అయితే మీ బ్యాంక్ అకౌంట్ లింక్స్ కూడా అడుగుతారు. తెలియక లింకులు ఇచ్చారనుకోండి, ఇంకా మీ పని అంతే, మీ బ్యాంక్ అకౌంట్ మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది. భవిష్యత్తులో ఎప్పుడో ఒకట ఎక్కువ మనీ అకౌంట్లో వేసుకుంటే అవి కూడా పోతాయి. మీరైతే ఇంకా అర్థం చేసుకోండి ఒకసారి, ఈ బెట్టింగ్ యాప్స్ ఆడటం వలన ఎంత ప్రమాదమో చూడండి. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి యూట్యూబర్ కూడా ఖచ్చితంగా బెట్టింగ్ యాప్ మీద మాత్రం ఒక వీడియో అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే రెండు నెలలు అయింది ఆపి వీడియోలు చేయక రెండు నెలలు అయింది. ఈ వీడియో చేయటం ఏంటంటే నేను చూశాను, యూట్యూబ్లో కూడా చాలా వీడియోలు చూశాను, అలానే గతంలో కూడా చూశాను నేను, చాలా ప్రాణాలు కూడా పోయినాయి, పేపర్లో కూడా చదివాను నేను. ఖచ్చితంగా ఈ వీడియో చేస్తే ఎక్కువ మంది కాకపోయినా ఒక్క పది మంది నా వీడియో చూసి ఒక్క పది మంది బెట్టింగ్ ఆడకుండా నా వలన ఉంటారనే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మీరు ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అందరికీ అందాలి అంటే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. అలానే కామెంట్ అయితే చేయండి అనమాట. ఈ ఈ ఇన్ఫర్మేషన్ గురించి మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఏ యూట్యూబ్ ఛానల్ అయితే ఇష్టపడుతున్నారో మీరు ఆ యూట్యూబ్ ఛానల్ అయితే కామెంట్ చేయండి. ఏమని, ప్రస్తుతం మనం చూస్తున్నాం అది ఈ బెట్టింగ్ బెట్టింగ్ల వలన ఎంతోమంది ప్రాణాలు అయితే పోతా ఉన్నాయి కదా, ఈ బెట్టింగ్ ఎవరు కూడా ఆడొద్దు, ఈ బెట్టింగ్ ఆడటం వలన ప్రాణాలు పోతున్నాయి అని ఖచ్చితంగా మీకు నచ్చిన యూట్యూబర్ ఎవరున్నారో వాళ్ళకు కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా యూట్యూబ్లో ఒక వీడియో చేయమని చెప్పండి మీరు. ఎందుకంటే మీరు అంతగా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళ నుంచి కూడా పది మందికి తెలియాలి కదా, బెట్టింగ్ ఆడటం వలన ప్రాణాలు పోతాయని వాళ్ళకు కూడా తెలియాలి కదా. అందువలన మీరైతే ఖచ్చితంగా మీరు ఇష్టపడే యూట్యూబ్ ఛానల్లో కూడా బెట్టింగ్ స్టాప్ అని మీరు కూడా కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye friends.